అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's Channelకు స్వాగతం. ఇప్పుడు మనం షట్తిల ఏకాదశి వ్రత కథను తెలుసుకుందాం. షట్తిల ఏకాదశి వ్రత కథ చాలా కాలం క్రితం జరిగిన ఘటన. దాదాపుగా ద్వాపర యుగంలో ఈ సంఘటన జరిగినట్లుగా చెబుతారు. ఒక ఊరిలో ఒక శ్రీమంతురాలు ఉండేది. ఆమె తన సంపదను దానధర్మాలకు వెచ్చించింది. అడిగిన వారికి కోరినంత ధనం, ఆభరణాలు ఇలా విలువైన వస్తువులను ఎన్నింటినో దానం చేసిన ఆమెకు ఎందుకో అన్నదానం చేయటం ఇష్టం ఉండేది కాదు. అన్ని దానాలలోకెల్లా అన్నదానం మిన్నా అని చెబుతారు కదా. ఈ విషయమై అందరూ ఆమెకు ఎంతో నచ్చచెప్పాలని చూసినా ఫలితం లేకపోయింది. ఆమె ఆహారం మినహా ప్రజలు కోరుకునే ఏదైనా దానం చేసేది. ఇదిలా ఉండగా ఒకనాడు శ్రీకృష్ణుడు ఆ శ్రీమంతురాలికి అన్నదానం గొప్పతనాన్ని తెలియజేయాలని అనుకున్నాడు. కృష్ణుడు బిచ్చగాడి రూపాన్ని ధరించి శ్రీమంతురాలి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అర్థించాడు. కాని ఆ స్త్రీ బిచ్చగాడికి భిక్షలో ఆహారం ఇవ్వటానికి నిరాకరించి అతనిని తరిమికొట్టింది. పట్టువదలని ఆ భిక్షకుడు తిరిగి వచ్చి మళ్లీ ఆహారం కోసం అడగ్గా ఆమె అతని భిక్షాపాత్రలో మట్టిని వేసి అవమానించింది. ఆశ్చర్యకరంగా ఆ భిక్షకుడు ఆమెకు కృతజ్ఞతలు తెలిపి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. భిక్షకుని వెళ్ళగొట్టి శ్రీమంతురాలు తిరిగి ఇంట్లోకి వెళ్ళేసరికి ఆమె ఇంట్లో వండిన ఆహారమంతా మట్టిగా మారడం చూసి ఆమె ఆశ్చర్యపోయింది. అంతేకాదు, ఆమె తినడం కోసం ఏది కొన్నా అది మట్టిగా మారిపోతూ ఉండేది. అంత సంపద ఉన్నప్పటికీ ఆమె తినడానికి కొన్నవి కొన్నట్లే మట్టిగా మారిపోతూ ఉండటం వల్ల ఆమెకు తినడానికి ఆహారమే కరువైంది. ఇంట్లో సకల సంపదలు ఉన్నా ఆమె తినడానికి మాత్రం ఏమీ ఉండేది కాదు. ఆ విధంగా ఆకలితో ఆ శ్రీమంతురాలి ఆరోగ్యం రోజురోజుకు క్షీణించడం ప్రారంభించింది. ఆకలితో ప్రాణం పోయే స్థితిలో ఆమె తన ఇష్టదైవమైన శ్రీకృష్ణుణ్ణి రక్షించమని ప్రార్థించింది. అప్పుడు ఆ శ్రీకృష్ణుడు ఆమెకు కలలో కనిపించి భిక్షకుని పాత్రలో మట్టివేసి అవమానించినందువలన ఆమెకు ఈ గతి పట్టిందని, పేదలకు అన్నదానం చెయ్యమని, అలాగే షట్తిల ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని ఆమెకు ఉపదేశించాడు. అన్నదానంతో తిరిగి వచ్చిన సౌభాగ్యం. శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా ఆ శ్రీమంతురాలు ఆనాటి నుంచి పేదలకు అన్నార్తులకు అన్నదానం చేయటం వలన ఆమె కోల్పోయినదంతా తిరిగి వచ్చింది. అలాగే ఆమె భక్తి శ్రద్ధలతో షట్తిల ఏకాదశి వ్రతాన్ని కూడా ఆచరించి ఇహలోకంలో సకల భోగాలు అనుభవించి మరణానంతరం మోక్షాన్ని పొందింది.
ఎవరైతే ఈ షట్తిల ఏకాదశి వ్రతాన్ని భక్తి విశ్వాసాలతో ఆచరిస్తారో వారు తమ జీవితకాలంలో సకల సంపదలు, కుటుంబ సౌఖ్యం, ఆయుర ఆరోగ్యాలు పొందుతారు. ఈ రోజున పేదలకు అన్నదానం, వస్త్రదానం, అవసరంలో ఉన్నవారికి ఆర్థిక సహాయం చేసిన వారు తమ జీవితకాలంలో దేనికి లోటు లేకుండా ఉంటారని శాస్త్రవచనం. షట్తిల ఏకాదశి వ్రతం ఆచరించిన వారు ఈ కథను చదివినా విన్నా ఏకాదశి వ్రతఫలం సంపూర్ణంగా దక్కుతుంది. షట్తిల ఏకాదశి వ్రతాన్ని ఆచరించలేకపోయిన వారు కూడా ఈ కథను చదివినా వినినా ఏకాదశి వ్రతఫలం సంపూర్ణంగా దక్కుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.